Hello my YouTube family members, నేను మీ బెజవాడ అమ్మాయిని. ఏంటి మళ్ళీ మచిలీపట్నం బోర్డు చూపిస్తున్నా మళ్ళీ వెళ్తున్నా అనుకుంటున్నారా? కాదండి, నేను లాస్ట్ టైం మసూలా బీచ్ ఫెస్ట్కి వెళ్ళినప్పుడే కొన్ని టెంపుల్స్ అనేది విజిట్ చేశాను. సో ఆ రోజు లాంగ్ వీడియో అవుతుందని చెప్పి ఏ టెంపుల్ వీడియో ఆ టెంపుల్ అది ఏ వీడియో దానికి పెడదామని చెప్పి సపరేట్గా ఆగిపోయాను. సో బందర్ వచ్చేసాక నాలుగు స్తంభాల సెంటర్ నుంచి స్ట్రైట్ వెళ్ళాక కోనేరు సెంటర్ వస్తుందండి. కోనేరు సెంటర్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. సో ఏంటి విషయం చెప్పకుండా రూట్ చెప్పేస్తున్నా అనుకుంటున్నారా? ఈరోజు మనం బందర్లో సాయిబాబా టెంపుల్ మనం చూసేద్దాం, వచ్చేయండి. కోనేరు సెంటర్ నుంచి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళాలండి. వెళ్ళే దారిలోనే మనకి బస్ స్టాండ్ అనేది లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. టెంపుల్కి అతి దగ్గరలో బై వాక్కే వెళ్ళిపోవచ్చండి. బస్ స్టాండ్ కనుక బస్ ఎక్కి కనుక మనం బందర్ వస్తే బై వాక్ వెళ్ళిపోవచ్చు ఆ టెంపుల్కి. మేము బైక్ మీద వచ్చాం కాబట్టి సో బైక్ అయితే వేసుకొని వెళ్తున్నాము. చాలా గుళ్ళు నేను చూద్దాం అనుకున్నా కానీ పిల్లలతో రావడం వల్ల ఏ గుడి చూడలేదండి. ఇగోండి బస్ స్టాండ్ అయితే వచ్చేసింది. మనకి ఏ ఊర్లోంచైనా బందర్కి బస్సు ఉంటుంది. సో అది మనం ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. నాకు తెలిసి బాబా గారి విగ్రహం ఇదే పెద్ద విగ్రహం అండి. మీకు ఎవరికైనా ఇంకైనా విగ్రహం గురించి తెలిస్తే నాకు చెప్పండి, అంటే తప్పుగా అనుకోవద్దండి. నాకు తెలిసింది మాత్రం ఇదే పెద్ద విగ్రహం. బాబా గారు పడగల కింద ఉండడం నేను ఇక్కడే చూశాను. సో విగ్రహం కిందే రెండు దారులు ఉండే లోపలికి వెళ్ళడం రావడం. నేనైతే విగ్రహం దగ్గర దండం పెట్టేసుకొని బాబా గారు కాళ్ళు మీద పడి నా కోరిక అడిగేశానండి. తర్వాత లోపలికైతే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ కొన్ని విగ్రహాలు అయితే ఉంటాయి. అవి ఖురాన్కి సంబంధించింది, ప్రభు అదే యేసు ప్రభు గురించి, బుద్ధుని గురించి, ఇలా చాలామంది ఉంటారు కదండి మనం ధ్యానం చేసేవాళ్ళు. వాళ్ళవి పుట్టపర్తి సాయిబాబా, యోధులు, ఇలా చాలామంది అండి. వాళ్ళందరి విగ్రహాలు అయితే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటాయి. తర్వాత బాబా గారి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాను. చేసుకున్నాక ఇది చిన్న విగ్రహం అండి. సో పైన ఉంది చూసారా, అది మెయిన్. నాకు తెలిసి బాబా గారిది ఎక్కడ నించోని మనకి దర్శనం ఇచ్చే విగ్రహం అయితే నేను చూడలేదు. ఇక్కడే బాబాగారు నించోని దర్శనమిస్తారు, ఎక్కడైనా కూర్చొని దర్శనమిస్తారు. సో పైకి వెళ్ళి బాబా గారి దగ్గర దండం పెట్టేసుకొని వచ్చాను. ఇక్కడ విగ్రహాలు చూస్తుంటే నిజంగా బాబాగారు కూర్చున్నారేమో, బాబాగారే వచ్చారేమో అన్నట్టు ఉంటుంది. విగ్రహాల్లాగా అయితే కనిపించవండి. చూడండి ఇటు సైడ్ ఇందాకలా చూపించినప్పుడు పవలింపు సేవలో బాబాగారు ఉన్నారు కదా, నిజంగా మనిషి పడుకున్నట్టే ఉంటారండి, బాబాగారు పడుకున్నట్టే. సో అలా విగ్రహాలన్నీ దండం పెట్టేసుకున్నాక నేను విభూతి ప్రసాదంగా స్వీకరించేశాను. తర్వాత ఏం జరిగిందంటే ఈ వీడియో అంతా తీసేశాక అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు వీడియో తీయకూడదమ్మా అని. సో నేను బాబాగారి సమాధి వీడియో తీస్తున్నప్పుడు వాళ్ళు వద్దని చెప్పేసరికి ఆపేశాను. అందుకని అది బాబాగారి సమాధి కొంచెమే ఉంటుంది. నిజంగా మనిషి బాబాగారే సమాధిలో ఉన్నట్టు పెట్టారు. చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందండి టెంపుల్ అయితే. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ టెంపుల్కి రావాలని. ఫైనల్లీ ఇప్పుడైతే నా కల నెరవేరింది. 8 years back వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.